KCR పొలం బాట కార్యక్రమానికి ప్రజానీకం నుండి స్పందన కరువైంది. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న నేత ప్రకృతి వైపరీత్యాలతో రైతులు ఎదుర్కొంటున్న పరిస్థితులను స్వయంగా పరిశీలించేందుకు శుక్రవారం నాడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు వచ్చారు. మండలంలోని మొగ్దుంపూర్ గ్రామంలోని నిర్ణీత సమయానికి ఉదయం 10 గంటలకు మాజీ ముఖ్యమంత్రి పర్యటన ప్రారంభం కావాల్సి ఉండగా మధ్యాహ్నం వరకు ఆయన గ్రామానికి చేరుకోలేదు. ఉద్యమ నేతగా 10 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించిన చంద్రశేఖరరావు తమ గ్రామానికి విచ్చేస్తున్నప్పటికీ గ్రామస్తుల నుండి పెద్దగా స్పందన కనిపించలేదు. మీడియా హడావిడి మినహాయించి కనీసం 10 మంది స్థానికులు కూడా కేసీఆర్ను సందర్శించే పంట పొలాల వద్ద అగుపించలేదు. ఈ పర్యటనకు ప్రజాస్పందన లేదని విషయాన్ని స్పష్టం చేస్తోంది. తమ సమస్యలను పరిశీలించేందుకు మాజీ ముఖ్యమంత్రి గ్రామానికి వస్తున్నప్పటికీ స్థానిక రైతుల నుండి పెద్దగా స్పందన లేదు. అధికారంలో ఉన్నన్ని నాళ్లు ఆకాశ మార్గంలో ఆర్భాటాలతో సాగిన కేసీఆర్ పర్యటనలతో పోలిస్తే శుక్రవారం నాటి కల రైతులు లేక కొనసాగింది.
మాజీ సీఎం కేసీఆర్ గారు రైతులకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఇలా మీరు 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు 8,000 మంది రైతు ఆత్మహత్యలు చేసుకుంటే ఏ ఒక్క రైతును పరామర్శించిన దాఖలు లేవు. ఇలా మీ ఇలాకైనా గజ్వేల్నే అత్యధికంగా రైతు ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఆ రోజు మీరు పరిపాలించినప్పుడు ఏ ఒక్క రైతును పరామర్శించలేదు. ఇవాళ మీ ఓట్లు సీట్ల కోసమే రైతులతో రాజకీయం చేయడానికి మళ్ళా రైతు వేషంతో ముందుకు వస్తున్నారు. ఇలా మీ పరిపాలనలో 40 లక్షల ఎకరాలు నష్టపోతే ఏ ఒక్క ఎకరానికి కూడా నష్టపరిహారం వేయలేదు. గత ఏడాది అకాల వర్షాలతో రామడుగు మండలం లక్ష్మీపూర్లో పంట నష్టపోయి అకాల వర్షాలతో నష్టపోతే వచ్చి చూసి నేను హైదరాబాద్ వెళ్ళేలోపు ఎకరాన 10,000 రూపాయలు ఇస్తాను, అవి రూపాయలు లేదు. ఇవాళ రైతులతో రాజకీయం చేసుడు కాదు. ఇవాళ మీ హయాంలో రైతులు ఎంతో అరిగోసలు పడ్డారు. ఇప్పుడు ఎద్దేటి చేసం రైతు రాజు బాగుపడనట్టుగా అరిగోసలు పెట్టినప్పుడు ఆ రైతుల గోసే నీకు దాకింది. ఇప్పుడు నువ్వు పార్లమెంట్ ఎలక్షన్ల కోసం ఈ డ్రామాలు ఆపి నీ బిడ్డను బయటకు తీసుకోవడానికి రైతులతో రాజకీయం చేస్తున్నావు. ఇకనైనా ఈ దొంగ వేషాలు మానుకొని ఇవాళ వరంగల్లో మిర్చి రైతులు మద్దతు ధర అడిగితే భారతదేశ చరిత్రలోనే రైతులకు బేడీలేసిన దాఖలా లేవు. అటువంటిది నీ పరిపాలనలో మద్దతు ధర రైతులను బేడీలేసి జైలుకు పంపిన చరిత్ర నీది. ఇవాళ రైతులకు ఏదో చేస్తా అని చెప్పేసి నువ్వు రైతులతో రాజకీయం చేస్తున్నావు. ఇవాళ నీ పరిపాలనలో 8,000 పైచిలుకు రైతు ఆత్మహత్యలు చేసుకుంటే ఏ ఒక్క రైతును పరామర్శించిన దాఖలాలు లేవు. ఇవాళ నువ్వు రైతులతో రాజకీయం చేయడానికి వచ్చినందుకు సిగ్గుపడాలను. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు రైతుల కోసం? నీ పరిపాలనలో రైతులకు బీడీలు వేసిన ఘనత నీది. అటువంటి రైతుల దగ్గర రాకుండా చేసినావు. రైతు ఆత్మహత్యలు పట్టించుకోవాలని చెప్పేసి మేము సిఎస్ని కలుద్దామంటే కూడా రానియలేదు అప్పుడు. అటువంటిది మేము అప్పటి గవర్నర్ నరసింహన్ గారికి ఇస్తే అది గవర్నమెంట్కి పంపించి దీని మీద విచారణ చేయాలంటే కూడా ఆ తొక్కిపడేసి ఆపిన చరిత్ర అనేది. ఇవాళ నువ్వు రైతులతో రాజకీయం ఆపాలని చెప్పేసి రైతు ఐక్య వేదిక ద్వారా తెలియజేస్తాం.